Hi guys, welcome to our channel Krishika official. So అవి ఏంటి అనుకుంటున్నారా? అవి బాలంతలు మింగే పౌడర్ ప్రిపేర్ చేస్తుంది మా మమ్మీ. సో అదేంటంటే మిరియాలు, పిప్పర్లు, సొంటి కలిపి పౌడర్ చేసింది. పౌడర్ చేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని, అందులో ముందుగా చూపించిన ట్యాబ్లెట్ లాగా ఉంది కదా మందు, అది అందులో పెట్టుకొని బాల్ లాగా చేసుకొని మింగాలన్నమాట. అది బాలింతలకు బలం. సో నేను డెలివరీ అయినా పాప పుట్టింది, అందుకోసం మా మమ్మీ నాకు ప్రిపేర్ చేసి ఇస్తుందన్నమాట. అది మేమైతే అలా చేసుకొని బాల్ లాగా చేసుకొని మింగుతామన్నమాట. మీ సైడ్ మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు, అందులో ఏమేమి వేసుకొని ఎలా చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. So please do subscribe to my channel and press the bell icon. మేము అలా వీడియో పెట్టంగానే మీకు ఇలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thank you for watching my video till end. Bye bye, see you next video.